Vijayanagaram జిల్లా కొత్తవలస మండలంలోని జిందాల్ స్టెయిన్లెస్ స్టీల్ లిమిటెడ్ అంతార్ధ అర్ధాంతరంగా లే ఆఫ్ ప్రకటించింది. దీంతో కార్మిక సంఘాలు ఆందోళనకు దిగాయి. ముడి సరుకుల ధరలు పెరగడంతో లే ఆఫ్ ప్రకటించాల్సి వచ్చిందని మేనేజ్మెంట్ వివరించింది. తమకు భరోసా ఇచ్చే వరకు ఆందోళన విరమించమని కార్మికులు హెచ్చరించారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. అక్రమ లాకౌట్ వెంటనే ఎత్తివేయాలి. అక్రమ లాకౌట్ వెంటనే ఎత్తివేయాలి. అక్రమ లాకౌట్ వెంటనే ఎత్తివేయాలి. అక్రమ లాకౌట్ వెంటనే జిందాల్ యాజమాన్యం వైఖరి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నశించాలి జిందాల్ యాజమాన్యం వైఖరి.
Vijayanagaram జిల్లాలోని జిందాల్ స్టెయిన్లెస్ స్టీల్ లిమిటెడ్లో లే ఆఫ్ ప్రకటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రమేష్ అందిస్తారు. రమేష్, కార్మికులు ఏం చెప్తున్నారు? దీనికి సంబంధించి యాజమాన్యం ఏమైనా స్పందించడం జరిగిందా?
మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే జిందాల్ ఫ్యాక్టరీ చాలా సంవత్సరాలు బట్టి పనిచేస్తుంది. అయితే ఈ శృంగవరపుకోటలో ఉన్న ఈ జిందాల్ ఫ్యాక్టరీలోని అర్ధాంతరంగా ఈ రోజు తెల్లవారి లే ఆఫ్ ప్రకటించడంతో ఒక్కసారిగా కార్మికులంతా ఆందోళనకు గురయ్యారు. ఈ ఎందుకు అకస్మాత్తుగా ఈ లే ఆఫ్ ప్రకటించాల్సి వచ్చింది, దేనికి సంబంధించి వచ్చిందని చెప్పేసి అటు కార్మిక వర్గాలు, కార్మికులు అందరూ కలిసి ఆందోళన చేస్తారు. అయితే పోలీసులు కూడా అక్కడ రంగప్రవేశం చేసి అది ఎటువంటి ఆందోళన కలగకుండా పోలీసులు కూడా సర్వత్రా అక్కడ పికెట్ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఒక వర్గం చెప్తుంది ఏంటంటే ముడి సరుకు ధరలు పెరిగినందు వల్ల లే ఆఫ్ ప్రకటించాల్సి వచ్చిందని చెప్పేసి మేనేజ్మెంట్ అయితే చెప్తుంది. అయితే కార్మికులు మాత్రం అంటున్నారు తాము పూర్తి స్థాయిలో భరోసాకు వస్తే గానీ మేము ఆందోళన విరమించలేదని చెప్పేసి ఆందోళన కంటిన్యూ చేస్తామని చెప్పేసి అక్కడ కూర్చుంటున్నారు. ఇది పూర్తి స్థాయిలో మాకు భరోసా ఇవ్వాలి, ముడి సరుకు లేదంటే ముందుగా మాకు సమాచారం ఇస్తే చెప్పాలి తప్ప అకస్మాత్తుగా మీరు ఆందోళన అకస్మాత్తుగా మీరు ఇలాగా చేస్తే మొత్తం అన్ని కుటుంబాలంతా రోడ్డుని పడిపోతాయని చెప్తున్నారు. అయితే ఇప్పుడు జిందాల్ కంపెనీ ఎదుట ఎప్పటికీ ఇంకా నిరంతరాయంగా వాళ్ళు ఆందోళన కొనసాగిస్తూనే ఉన్నారు. ఒక పక్క పోలీసులు వచ్చినా, ఒక పక్క రెవెన్యూ అధికారులు వచ్చినా సరే వీళ్ళు తగ్గేదే లేదంటూ కార్మికులంతా అక్కడే ఆందోళన చేస్తున్నారు. మేనేజ్మెంట్ తరపు నుంచి కూడా ఇంతవరకు స్పష్టమైన హామీ అయితే రాలేదు. ఒక పక్క ఎమ్మెల్యే నుంచి కూడా ఎమ్మెల్యే కూడా కలుగు చేసుకుని ప్రజాప్రతినిధులు కూడా కలుగు చేసుకుని ఏదో హామీ ఇవ్వాలని చెప్పేసి కార్మికులు అయితే ఎదురు చూస్తున్నారు.
Right, thanks for updates Ramesh.